హాయ్ అండి, నిన్న ఈవినింగ్ మేమైతే మసూలా బీచ్ ఫెస్టివల్కి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. బీచ్ ఫెస్ట్ ఎంత బాగుందంటే అసలు అబ్బా సూపర్గా ఉందన్నమాట. మీకు అక్కడ మేము ఏమేమి చూసాము, ఈసారి ఫెస్ట్ ఎలా జరిగింది, ఎంజాయ్ చేయడానికి ఏమేమి ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. మా బందర్లోనే చాలామంది పబ్లిక్ ఉన్నారనమాట. బీచ్కి వెళ్ళే రోడ్లో చాలామంది పబ్లిక్ ఎక్కువైపోయి ట్రాఫిక్ ఆగిపోయింది. అందులోనూ ఫ్రీ బస్సెస్ కూడా పెట్టారు కాబట్టి చాలామంది పబ్లిక్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడ హెలికాప్టర్ రైడ్ కూడా పెట్టారు. హెలికాప్టర్ రైడ్ కాస్ట్ అయితే ఎక్కువ ఉంది, సో మేమైతే ఎక్కలేదు. ఇక్కడ మనం చూడొచ్చు బందర్లో ఏమేమి ఫేమస్ అవన్నీ కూడా ఇక్కడ మనకి బొమ్మల రూపంలో పెట్టారు. బందర్ లడ్డు, బందర్ హల్వా, ఫిషెస్ ఇలాంటివన్నీ కూడా పెట్టారండి. బీచ్లో ఈ సెట్టింగ్ అంతా కూడా చాలా బాగుందనమాట. పబ్లిక్ కూడా చూస్తున్నారు కదా, చాలామంది వచ్చారు పబ్లిక్ అయితే. ఇప్పుడు ఒక నాలుగు ఆ టైంకి అయితే మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఒక ఐదు అయింది, ఎందుకంటే మధ్యలో ట్రాఫిక్. అలానే మాకు బీచ్కి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. బందర్ నుంచి మంగినపూడికి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి ఈ ట్రాఫిక్ వల్ల మాకు ఒక వన్ అవర్ అయిపోయింది అటు ఇటుగా. ఇక్కడ పిల్లలతో పాటు మేము కూడా సరదాగా ఫుల్గా చిన్నపిల్లలాగా ఎంజాయ్ చేస్తామండి. మనం వెళ్ళే వాళ్ళందరికీ ఈ రూట్ అనమాట. మనకి బీచ్ చూసుకొని అంతా కంప్లీట్ చేసేసుకొని మనము రిటర్న్ అయ్యేటప్పుడు అటుపక్క రూట్ నుంచి రావాల్సి ఉంటుంది. చూసారు కదా, పడవ కూడా ఒకటి పెట్టారు. పడవలో మత్స్యకారులు ఉన్నట్టు భలే అయితే పెట్టారనమాట. న్యాచురల్గా ఉంది చూడ్డానికి అంతా కూడా, ఎక్కడ కూడా వ్యూ అనేది చాలా బాగుందనమాట. ఇది బాగాలేదు, ఇది బాగుంది అనడానికి లేదు, కానీ అన్నీ బాగున్నాయి అనమాట. ఇక్కడ మనం ఇక్కడ స్కై వైపు ఒక్కసారి చూడండి, పారాషూట్ రైడింగ్ అనమాట. పారాషూట్ రైడింగ్ అయితే ఇది కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుంది, సో మేము చూడడం వరకే అనమాట, ఏది ఎక్కలేదు. అలానే ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్ కూడా ఒకటి పెట్టడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఇక్కడ మీకు పబ్లిక్ చూపిస్తాను చూడండి, ఫుల్గా ఉన్నారు పబ్లిక్ అయితే. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ బాల్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఈ బాల్స్ని ఒక్కొక్కరు నేను పట్టుకోవాలి నేను పట్టుకోవాలి అని చెప్పేసి భలే ఎంజాయ్ చేస్తున్నారనమాట. అందులో మా పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేసేసారు బీచ్లో అయితే. పిల్లలతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసాము. ఎప్పుడో ఒకసారి వస్తుందండి బీచ్ ఫెస్ట్ అనేది, చాలా ఇయర్స్ తర్వాత. ఆల్మోస్ట్ బీచ్ ఫెస్ట్ ఇప్పుడు దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ అయిపోయిందేమో వచ్చి కూడా. ఎప్పుడో లాస్ట్ టైం పెట్టినప్పుడు ఇంత ఎక్కువ అయితే లేదు, ఉంది కానీ హెలికాప్టర్ రైడింగు, పారాషూట్ రైడింగ్ అయితే ఉంది, కానీ ఇంత అయితే సూపర్గా అయితే పబ్లిక్ అయితే లేరనమాట, నార్మల్గా ఉన్నారు. ఇప్పుడైతే ఎక్కడెక్కడి నుంచి వచ్చారో, ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారో కానీ ఫుల్ పబ్లిక్ అనమాట. బీచ్లో మీకు చూపిస్తాను చూడండి. బీచ్లో ఇక్కడ పోటీలు కూడా జరుగుతున్నాయి, ఎవరు ఫస్ట్ వస్తారా అని చెప్పేసి చాలా ఎక్సైటింగ్గా అయితే మేము చూస్తున్నాం అనమాట. ఈ పోటీల్లో అయితే చాలా సందడిగా జరిగాయి అనమాట.
నెక్స్ట్ సరదా సరదాగా మేమైతే ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట. Beach మాకు ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది కానీ మేము ఎప్పుడు వెళ్ళము. ఎప్పుడో ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకో లేదంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వెళ్తాము. న్యాచురల్గా అయితే ఎప్పుడు వెళ్ళము. ఇప్పుడు ఎలాగో బీచ్ ఫెస్ట్ ఉంది కదా, చాలా బాగుంటుంది చూడడానికి, వ్యూ అనేది ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం చీకటి పడుతుంది అప్పుడప్పుడే. చక్కగా మూన్ అయితే చాలా బాగుందన్నమాట. అలానే ఇక్కడ మనకి బీచ్లో కూడా మంచి వ్యూ అయితే ఉంది చూడడానికి. ఇక్కడ మేమంతా కూడా చక్కగా వీడియో తీసేసుకొని ఫొటోస్ తీసేసుకున్నాం. మా వాళ్ళు చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. బీచ్లో కూడా పబ్లిక్ చాలామంది ఉన్నారండి. బీచ్లో ఉన్నారు, అలానే చుట్టుపక్కల స్టాల్స్ ఉంటే స్టాల్స్లో కూడా పబ్లిక్ చాలామంది ఉన్నారు. ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడండి పారాచూట్ రైడింగ్. ఎక్కడ కనబడితే అక్కడ వీడియో తీస్తాను అనమాట నేనైతే. సరదా సరదాగా గడిచిపోయింది ఆ టైం అంతా కూడా. ఇక్కడైతే కబడ్డీ పోటీలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడంతా ఆడియన్స్ అందరూ కూడా చక్కగా స్టేజ్ మీద కూర్చున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ జెంట్స్ అయితే కబడ్డీ పోటీలో పాల్గొన్నారు. ఇక్కడ కబడ్డీ పోటీ చాలా బాగా జరిగిందనమాట. ఎప్పుడైనా బీచ్ చూడాలనుకుని ఎప్పుడైనా వెళ్ళినప్పుడు బీచ్ చూసి ఫొటోస్ తీసేసుకొని సరదాగా ఒక పావు గంట అరగంట ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసేవాళ్ళం. ఇప్పుడైతే అలా కాదు, ప్రతి ఒక్కటి చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ కబడ్డీ పోటీలు కూడా అంతే, ఎంత బాగుందంటే చాలా టైం ఇక్కడే ఉన్నాం. మాకు ఆల్మోస్ట్ ఎనిమిది అయిపోయింది ఇక్కడే. ఇక్కడ చూస్తున్నారు కదా చక్కగా కబడ్డీ పోటీలు అయితే జరుగుతున్నాయి కదా. ఇక్కడ జెంట్స్కే కాదండి, లేడీస్కి కూడా కబడ్డీ పోటీలు అయితే ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను నేను. కబడ్డీ గేమ్ ఎప్పుడైనా కూడా టీవీలో వస్తే చూడడమే కానీ లైవ్లో ఇలా ఎప్పుడు చూడలేదు. లైవ్లో ఇలా చూడడం చాలా బాగుందన్నమాట. చాలా థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. ఇక్కడ గేమ్స్ ఆడుతుంటే పాపం వాళ్ళకి ఇంజురీస్ కూడా అవుతూనే ఉన్నాయి. అక్కడక్కడ దెబ్బలు తగ్గడం అలాంటివి అవుతున్నాయి. అయినా కూడా అస్సలు వదలకుండా భలే ఆడుతున్నారు గేమ్ అయితే. చాలా సీరియస్గా అయితే గేమ్ ఆడుతున్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి ఫుడ్ కార్నర్ అనమాట, ఫుడ్ కోర్ట్ ఇదంతా. డామినోస్ పిజ్జా ఒకటి ఉంది. అలానే ఇంకేమేమి ఫుడ్ సెక్షన్లో ఏమేమి ఫుడ్ ఉన్నాయో చూపిస్తా. ఇదైతే బొంగులో చికెన్ అనమాట. ఇదైతే మాడుగుల హల్వా. ఇంకొకటి ఇంకొకటేమో రాయలసీమ రుచులు, ఇంకొకటేమో రోజ్ మిల్క్ అనమాట. రాజమండ్రి స్పెషల్ రోజ్ మిల్క్ అంట. ఇంకొకటేమో బందర్ స్పెషల్ అప్సర బాదం పాలు, మన బందర్ స్పెషల్ కదా. ఇంకొకటి వచ్చేసి మసూలా స్పెషల్ ఐస్ క్రీమ్స్ అంట. ఇంకా మసాలా బిర్యానీ ఇలా రకరకాలైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ ఫౌంటైన్ అయితే అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే దూరంగా జాయింట్ వీల్ కూడా మనకు కనిపిస్తుంది. వ్యూ అద్దరిపోయింది అంతే. ఇక్కడ కూడా మేము ఒక స్టాల్ లాగా స్వెట్స్ అయితే పెడదాం అనుకున్నాం. కళ్ళజోళ్ళు టోపీలు అమ్ముతాం యాక్చువల్గా మేము. అవైతే సేల్ చేస్తే బాగుంటుంది అని అనుకున్నాం. కానీ కాకపోతే పబ్లిక్ ఎలా ఉన్నారంటే మనకి వాళ్ళు ఆగి మన దగ్గర ఐటెం కొనేలాగైతే లేదు. బయట పెట్టుకుంటే బయట షాప్స్ పెట్టుకోవాలి.
బయట సిచ్యువేషన్ ఎలా ఉందంటే బైక్స్ అన్నీ కూడా ఒక సైడ్ నుంచి వెళ్తుంటే ఇంకో సైడ్ నుంచి వెళ్తుంటే మధ్యలో వాళ్ళకి వాళ్ళు టర్న్ చేసుకుని ఏమైనా ఐటెం కొనుక్కోవాలి అంటే కూడా అలా లేదు. సో అంత సేల్స్ అయితే ఉండదేమో అనిపించి మేమైతే షాప్ అయితే పెట్టలేదన్నమాట ఈసారి. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి, కూచిపూడి డ్యాన్స్ అనమాట. ఇక్కడ కూడా చాలా బాగుందనమాట, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మరి కాసేపట్లో డైరెక్టర్ మారుతి గారు వస్తున్నారు అనగా మేమైతే మాకు టైం అయిపోయింది, లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మాకు ఎనిమిది అయిపోయింది. చూస్తూ చూస్తూ ఉండగానే ఫుల్ క్రౌడ్ అవుతుంది. దగ్గర దగ్గర ఒక లక్ష మంది అయితే వచ్చి ఉంటారు నాకు తెలిసి. ఫుల్ పబ్లిక్ అనమాట. మధ్య మధ్యలో చాలామంది తప్పిపోతున్నారు, మీ వాళ్ళు తప్పిపోయారు, పలానా వాళ్ళు వాళ్ళు వీళ్ళని చెప్పి అనౌన్స్మెంట్ కూడా జరుగుతుంది. అందులోనూ ఫోన్ సిగ్నల్స్ కూడా లేవు. సో పిల్లల్ని పెట్టుకొని మరీ ఇంకా లేట్ నైట్ వరకు ఉండడం అంత సేఫ్ కాదనిపించి మేమైతే వెంటనే రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. ఇక్కడ కలంకారీ అనేది చాలా ఫేమస్ మనకి. బందర్లో అయినా పెడనైతే కలంకారీకి పెట్టింది పేరు మనందరికీ తెలిసిందే. ఇక్కడ అంతా కూడా చాలా వరకు ఇవే బోర్డ్స్ అయితే ప్రింటింగ్ అయితే ఉన్నాయన్నమాట. సరదాగా నేను, పాప, బాబు, మా ఆయన ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, చూస్తుండగానే పబ్లిక్ ఎంతమంది అయితే పెరుగుతున్నారో, చాలా క్రౌడ్ ఉంది. బుద్ధుడి విగ్రహం భలే బాగుంది. ఇక్కడ మంచి మంచి ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పూల మధ్యలో దేవుడి విగ్రహం అయితే పెట్టారనమాట. ఇక్కడ మనం గమనించవచ్చు పూల మధ్యలో దేవుడి విగ్రహం చూడ్డానికి చాలా బాగుంది. రిటర్న్ వెళ్ళేటప్పుడు మా పిల్లలకి బెలూన్స్ కావాలంటే బెలూన్స్ అయితే కొనిచ్చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఫస్ట్ మేము బైక్ పార్క్ చేసినప్పుడు కొన్ని బైక్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మేము రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఫుల్ బైక్సే ఉన్నాయి. ఆ బైక్ తీసుకోవడానికి కూడా మాకు ఒక పావు గంట టైం అయితే పట్టిందనమాట. అంత పబ్లిక్ అయితే వచ్చారు బీచ్ కోసం. ఇదండి ఈరోజు మసూలా బీచ్ ఫెస్టివల్ గురించి వీడియో అయితే. మరి ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే మంచి మంచి వీడియోస్ అయితే వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.